To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. టూర్ ప్రోగ్రాంలో భాగంగా అరకులోని లోయల్లో ఆ అందాలను వీక్షిస్తూ ఇంత ఎంజాయ్ చేస్తూ నడుచుకుంటూ వస్తున్న దృశ్యం. మా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ చూడండి, ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తూ ఈ అరకు లోయల్లో ఇలా చిన్న పిల్లల్లాగా కేరింతలు కొడుతూ ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ నడుచుకుంటూ వస్తున్నాము. ఇక ఈ అరకు లోయల్లోని అందాలు, ఆహాహా, ఆ చెట్లను చూడండి ఎంత ఆహ్లాదంగా ఉంది. చూస్తుంటూనే ఎంతో ఇప్పటికీ మళ్ళీ వెళ్ళి చూడాలి ఆ అందాలు అనే ఉత్సాహం కలుగుతుంది కదండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. Thank you sir, thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు టూర్ ప్రోగ్రాంలో భాగంగా మంచి బిజినెస్ ఇచ్చిన ఎంప్లాయీస్ అందరినీ మన ఎండి గారు మన కంపెనీ తరఫున తీసుకెళ్లడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగా శ్రీ సత్యనారాయణ స్వామి అన్నవరం దేవాలయంకి రావడం జరిగింది. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ ఉండాలని పేరు పేరున కోరుకుంటున్నాము. ఇలాంటి అవకాశాన్ని మనకు అందించిన మన ఎండి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you everyone, thank you Kamala madam.
మన టూర్ ప్రోగ్రాంలో భాగంగా మనం వీక్షించినటువంటి పర్యాటక పుణ్యక్షేత్ర ప్రాంతం అన్నవరం. అన్నవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా శంఖవరం మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రం శిఖరం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్నవరం కలకత్తా మద్రాసు జాతీయ రహదారిపై తుని నగరానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి కొలువై ఉన్న ఒక సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అన్నవరంలోని రత్నగిరి కొండపైన 1891లో నిర్మించారు.
ఈ ప్రాంతం నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. ఇక్కడ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ ఉంటాడని భక్తుల యొక్క అపారమైన నమ్మకం. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడం ప్రముఖం.
Morning madam.
మన శివసాయి ఫ్యామిలీ యొక్క టూర్ ప్రోగ్రాంలో భాగంగా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం విశాఖపట్నంలోని సింహాచలం తూర్పు కనుమలలో పర్వత ప్రాంతంపై ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం విశాఖ పరిసర ప్రాంతాల ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. ఇది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటి. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే ఈ దేవుని యొక్క నిజస్వరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయాల్లో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు మే నెలలో వస్తుంది. అదే రోజున మా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సింహాచలం అప్పన్న స్వామి యొక్క దర్శనం లభించడం మా పూర్వజన్మ భాగ్యంగా భావిస్తున్నాము. ఇంతటి అదృష్టం కలిగినందుకు సంతోషిస్తున్నాము.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. మన టూర్ ప్రోగ్రాంలో భాగంగా మనం వీక్షించినటువంటి పర్యాటక ప్రాంతం అరకులోయ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన కుగ్రామం, పర్యాటక ప్రదేశం. ఇది విశాఖపట్టణానికి 114 కిలోమీటర్ల దూరంలో, ఇక్కడ సముద్ర మట్టం నుండి 900 మీటర్ల ఎత్తులో ఉండి అణు అణువు ప్రకృతి రమణీయతతో విలసిల్లుతుంది. తూర్పు కనుమలలో అద్భుతమైన పర్వత పంక్తి కలదు.
ఎటు చూసినా హరితావర్ణం, మనసుకు ఆహ్లాదపరిచే కమనీయ దృశ్యాలు, ప్రశాంతమైన వాతావరణం. అనేక కొండ జాతులు ఈ ప్రాంతాలపై ఆధారపడి జీవనం సాగిస్తారు. విశాఖపట్నం నుంచి రైలులో అరకు చుట్టూ వెళ్ళి ప్రయాణం ఒక అద్భుతమైన ఆనందమైన అనుభూతినిస్తుంది. ఈ ప్రాంతం చాలా సినిమాల్లో కనిపిస్తుంది. ఇక్కడ చూడదగ్గ ప్రాంతాలు గిరిజన మ్యూజియం, తాటిగూడ జలపాతం, చాపరాయి జలపాతం, కాఫీ మ్యూజియం, బొర్రా గుహలు. చాలా చక్కని ప్రదేశాలు ఈ అరకులోయలో కలవు. ఇక్కడి ప్రదేశాలు కంటికి కనువిందుగా కనిపిస్తాయి, మనసుకి కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి, చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తాయి. సో ఇలాంటి మంచి పర్యాటక ప్రాంతాన్ని వీక్షించడానికి మనందరికీ అవకాశం ఇచ్చినటువంటి సిఎండి సార్ గారికి మరియు డైరెక్టర్ కమల మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you to all.
అన్ని ఇక్కడ వెరైటీ వెరైటీ ఉన్నాయి చెట్లన్నీ. అక్కడ స్ట్రాబెర్రీ చెట్టు ఉన్నది.
బాగున్నాయి కదా, చిన్నగా ఉన్నాయి. మనం ఉన్నది ఇదే బిల్డింగ్. భలే ఉన్నాయి కదా. లావెండర్ అవన్నీ, లావెండర్ చెట్లు అవన్నీ.
Shivasai family tour ప్రోగ్రాంలో భాగంగా రామకృష్ణ బీచ్ ఒక పర్యాటక ప్రాంతం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో గల ప్రసిద్ధ బీచ్ సముద్ర తీరం. ఇక్కడ గల రామకృష్ణ మఠం నుంచి ఈ బీచ్కు రామకృష్ణ బీచ్ అని పేరు వచ్చింది. ఈ బీచ్ పర్యాటక ఆకర్షణలలో ఒకటి. సముద్ర తీరంలో swimming, sun ball, beach volleyball కార్యకలాపాలు, అక్వేరియం, కాళీ ఆలయం, Visakha museum, sea foods, restaurants, road పక్కన ఉన్న రెస్టారెంట్లు ఇతర ఆకర్షణీయాలు ఈ బీచ్ యొక్క సొంతం. ఈ బీచ్లో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా మనసును ఉత్సాహపరిచేలాగా ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. సో ఇవ్వండి మన శివసాయి ఫ్యామిలీ యొక్క టూర్ ప్రోగ్రామ్స్.
అవి చెట్లు అసలు మూడు పర్యాటక
ఇంత మంచి ప్రాంతాలను వీక్షించడానికి మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మన సిఎండి సార్ గారికి మరియు డైరెక్టర్ మేడమ్స్కి అండ్ మన తోటి ఎంప్లాయీస్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.